ఒకనొక సందర్భంలో మనం చూసినాం, మనకి అప్పుడున్నటువంటి పిసిసి అధ్యక్షుడు ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పార్టీ ఫిరాయించిన వారి గురించి ఏం చెప్పినారో వారి మాటల ద్వారానే విందాం. దీని ద్వారానైనా మరి పార్టీ ఫిరాయించినట్టు ఎమ్మెల్యేకి జ్ఞానోదయం అవుతుందేమని చెప్పేసి ఈ సందర్భంగా ఆశిస్తా ఉన్నాను. వారి మాటలు వారి యొక్క వీడియో ద్వారానే, వారి యొక్క ఆడియో వీడియో ద్వారా విందాం. ఏమన్నారో పార్టీ ఫిరాయించిన వ్యక్తులను ఏం చేయాలో చెప్పారు ఒక్కసారి మనం విందాం. ఒక్కసారి మీ ద్వారా ఈ యొక్క మీడియా ద్వారా ప్రజలందరూ కూడా తేవాల్సిన అవసరం ఉన్నది. అధికారం రాకముందు రేవంత్ రెడ్డి గారు ఏ రకంగా మాట్లాడినారు, అధికారం వచ్చిన తర్వాత వారి యొక్క ధోరణిలో వారి యొక్క వైఖరిలో ఏ రకమైన మార్పు వచ్చిందో ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకుంటారు. కాబట్టి ఈ వీడియోని చూపెట్టదలుచుకున్న ఒక్క నిమిషం.
రాజీనామా చేయకుండా పార్టీ ఫిరాయించిన వాళ్ళను రాళ్లల్లో ఊర్లలోకి వస్తే రాళ్లతో కొట్టండి అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా. వాళ్ళను రాళ్లతో కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా. రాజీనామా చేయకుండా పార్టీ ఫిరాయించిన వాళ్ళను రాళ్లల్లో ఊర్లలోకి వస్తే రాళ్లతో కొట్టండి అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా. వాళ్ళను రాళ్లతో కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా.
అంటే రాళ్లతో కొట్టి పార్టీలు గెలిచి ఫిరాయించిన వాళ్ళని రాళ్లతో కొట్టాల ఊర్లకి వస్తాయని చెప్పేసి వారు పిలుపునిచ్చినారు. ఆ బాధ్యత కూడా తనే తీసుకుంటా అని చెప్పినారు. అయితే ఈ ప్రశ్న అనేక సందర్భాల్లో ఉత్పన్నమవుతా ఉంది. చాలామంది మేధావి వర్గం కానివ్వండి, చాలామంది పత్రికల ద్వారా కానివ్వండి, రాళ్లతో కొట్టాల్సింది పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలనా లేకే పార్టీని ఫిరాయింపులు చేస్తున్న ప్రోత్సహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారేనా? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దీన్ని సమాధానం కోసం ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు. వారన్న మాటలే వారు ప్రత్యక్షంగా వారే అన్నారు. వారు ఇంత పెద్ద మాటని మాట తప్పి ఈరోజు మళ్ళీ కూడా మళ్ళీ అప్రజాస్వామిక పద్ధతిలో ఇవన్నీ కూడా ప్రోత్సహిస్తూ మరి ముందుకు వెళ్తున్న సంగతి గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి డెఫినెట్గా దీనిపైన ప్రజలు సమాధానం వెయిట్ చేస్తూ ఉన్నారు. మేము మా పార్టీ తరఫున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాదు, ఇంత స్థాయికి దిగిపోయింది కాంగ్రెస్ పార్టీ అంటే మొన్న ఆరో తారీఖున, ఏప్రిల్ ఆరో తారీఖున తుక్కుగూడ సభలో మరి అక్కడ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టో వారు రిలీజ్ చేసినారు. ఆ మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా మరి రాహుల్ గాంధీ గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టోలోనే వారు ఏమంటారంటే టెన్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి మరి ఆ అంశాన్ని మరి అమెండ్మెంట్ చేసి మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి యొక్క టెన్త్ షెడ్యూల్లో ఆ యొక్క ఈ యొక్క డిస్క్వాలిఫై డిస్క్వాలిఫికేషన్ సంబంధించిన అంశం అంశం ఏదైతే ఉన్నదో దాన్ని అమెండ్మెంట్ చేసి మరి ఏదైతే పార్టీ ఫిరాయించేటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలను తక్షణము అనర్హులుగా ప్రకటించేటువంటి ఒక ప్రక్రియని చట్ట రూపంలో తీసుకొచ్చి ఎవరు రాజీనామా చే ఎవరు రాజీనామా చేయకుండా పార్టీలు మారుతారో ఫిరాయింపు చేస్తారో వారికి వర్తింపజేసే విధంగా మేము చేస్తామని చెప్పినారు. అంటే టెన్త్ షెడ్యూల్ని అమెండ్మెంట్ చేసి పార్టీ ఫిరాయించేసే ఎమ్మెల్యే ఎంపీలని ఇమీడియట్గా మేము డిస్క్వాలిఫై చేస్తామని చెప్పేసి ఆ వేదిక పైన వారు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసినారు.
ఆ వేదిక పైన ఎంత ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, ఆ వేదిక పైనే పార్టీ ఫిరాయించిన ముగ్గురు ఎమ్మెల్యేలు కూర్చున్నారు. అక్కడ నారాయణ నాగేంద్ర గారు ఎక్కడ ఉన్నారు, కడియం శ్రీహరి గారు, ఇటు వెంకట్రావు గారు అయితే ఆ చదువుతామంటే స్పీచ్ ఇస్తే ఫ్రేమ్లో ఉన్నాడు వెంకట్రావు గారు అయితే. ఆ మీటింగ్ అంతా చర్చలో కానీ రాహుల్ గాంధీ మాట వినలేరు, అక్కడ ముఖ్యమంత్రి మాట వినలేరు, అందరూ కూడా అక్కడ వెంకట్రావు గురించి డిస్కస్ చేసుకుంటా ఉన్నారు. అంటే వారి మేనిఫెస్టో అంటే వారికి వారే కాంట్రడిక్ట్ అవుతా ఉన్నారు. ఈ రకంగా అంటే జాతీయ స్థాయి నాయకత్వం కూడా దిగజారే విధంగా మరి ఇప్పుడున్న రాష్ట్ర నాయకత్వం వారిని దారి పక్కదారి పక్కదారి పట్టిస్తూ పక్కదో పట్టిస్తూ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని బలహీనం చేస్తూ, అపహాసం చేస్తూ, విలువ దిగ్గ విలువ విలువ లేకుండా చేస్తున్నది మరి ఇక్కడ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ వారు వారన్న మాటకి వారే విరుద్ధంగా వివరిస్తున్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అందుకే ఒక విషయంలో చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ ప్రవచనాలు ఒక విధంగా ఉంటే ఆర ఆచరణలు ఇంకో విధంగా ఉంటాయి. ప్రవచనాలు బాగా చెప్తారు, నీతులు బాగా చెప్తారు, కానీ చేసేది మాత్రం దానికి విరుద్ధంగా చేస్తారు. అక్కడ రాహుల్ గాంధీ నీతులు చెప్పోతా ఉంటే ఇక్కడ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గోతులు తవ్వుతా ఉన్నారు. ఇది స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఈ విషయమే కాదు, నరేంద్ర మోడీ గారి బడేబాయి విషయం కాడికి తీసుకుంటే, అదాని విషయం కాడికి తీసుకుంటే, గుజరాత్ మోడల్కి తీసుకుంటే, ఈరోజు పార్టీ ఫిరాయింపుల విషయం వరకు అనేక అంశాల పట్ల వారు పైన నీతులు చెప్తా ఉంటారు, వీరు ఇక్కడ గోతులు తవ్వుతూ ఉంటారు. ఈరోజు ప్రజలు ప్రజలు ఆలోచన చేయాలి ఈ విషయం పైన. ఏం జరుగుతుంది ఇక్కడ రాష్ట్రంలో? కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని అధికారంలో వచ్చినటువంటి వ్యక్తులు ఏం చేస్తున్నారు రాష్ట్రంలో? రాష్ట్రం ఇక్కడ ఎటువైపు తీసుకుపోతున్నారు ఒకసారి ఆలోచన చేయాలి. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయిలో కానివ్వండి ఎక్కడ కూడా విశ్వసనీయత లేదు, వారి ఉనికి కోల్పోయినారు. ఈరోజు సరాసరి వారి యొక్క వ్యవహార శైలి ఎట్లయిపోయిందంటే, కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యవహార గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏ రకంగా ఉందంటే కన్ఫ్యూజన్ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఒక కన్ఫ్యూజన్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే ఒక కాంట్రడిక్టరీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే ఒక కరప్షన్ పార్టీ. కాబట్టి ఈ మూడు సీలు కాంగ్రెస్ అనేది ఈరోజు కన్ఫ్యూజన్లో ఉన్నది, కాంట్రడిక్షన్లో ఉన్నది, అదేవిధంగా కరప్షన్ చేస్తూ ఉన్నది స్పష్టంగా అర్థమవుతున్నది. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యవహార శైలి స్పష్టంగా అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి దేశవ్యాప్తంగా కానివ్వండి, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అయోమయ పరిస్థితుల్లో ఉన్నది. చాలా చాలా ఇబ్బందులు, చాలా పరిశానలో ఉన్నారు అంతా కూడా. వారి యొక్క ప్రభుత్వాలు ఎక్కడ ఉన్నా కూడా స్థిరంగా లేవు. వారి ప్రభుత్వాలు ఎక్కడ కూడా స్థిరంగా లేవు. వారి ప్రభుత్వాలు దేశంలో మూడే మూడు రాష్ట్రాల్లో ఉన్నాయి. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో కునా ఊపిరి మీద ఉన్నది, ఈరోజు కర్ణాటకలో ముఖ్యమంత్రి ఉప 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 ముఖ్యమంత్రి మధ్యలో గొడవ నడుస్తున్నది. ఆ ప్రభుత్వం ఎప్పుడో నిలుస్తుందో తెలియదు. తెలంగాణ రాష్ట్రంలో అసలు ఆశ్చర్యం, మేమైతే వాళ్ళ అధికారంలో కోరుకుంటున్నాం, మాకు పెద్ద మాకు ఏం తొందర లేదు, వాళ్ళు ఎన్నో హామీలు ఇచ్చారు, హామీలు నెరవేరారు, ప్రజలు బాగా కావాలని కోరుకుంటున్నాం. కానీ వారి కాంగ్రెస్ పార్టీ పైన, వారి ఎమ్మెల్యేల పైన వారికి నమ్మకం లేక పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహిస్తా ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈ ఫిరాయింపులు ఎందుకు? వారి పార్టీ ఎమ్మెల్యేల పైన వారి నమ్మ వారికి వాళ్ళే భయపడిపోతా ఉన్నారు, వారికి వారే మాట్లాడుతూ ఉన్నారు. ఆశ్చర్యం కలుగుతూ ఉంది. రెండు రోజుల క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాటలు వింటా అంటే మేమే మేము ఆశ్చర్యపోయినాం. మహబూబ్ నగర్ సీటు ఓడిపోతున్నదని చెప్పకనే చెప్తూ కొడంగల్లో కూడా మెజార్టీ రాబో రాదు, వారు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ప్రజలకి ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు వాళ్ళ ప్రజల్ని. ఏమనంటే మీరు ఓట్లు వేయకపోతే డెవలప్మెంట్ జరగదు కొడంగల్, నన్ను దించడానికి ప్రయత్నం చేస్తున్నారు, నా పైన కుట్రలు పంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రకమైనటువంటి మాటలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. కాబట్టి దీని అందరూ కూడా ప్రజలు చూసి ఆలోచన చేస్తూ ఉన్నారు. మేము స్పష్టంగా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ఈ రకంగా ఫిరాయిస్తూ, పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహిస్తూ, మరి చట్టపరంగా చేయాల్సినటువంటి పనులని చేయకుండా, మరి రాజ్యాంగబద్ధమైనటువంటి మరి ఒక సుప్రీం జ్యుడిషియరీ పవర్ ఉన్నటువంటి స్పీకర్ గారిని పని చేయకుండా అడ్డంకులు సృష్టిస్తూ, మరి మాకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా దాటివేసే ధోరణి చేస్తున్నందుకు మేము ఖచ్చితంగా మరి ప్రజాక్షేత్రంలో దీన్ని ఎండగడటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, మేము ఇచ్చిన పిటిషన్స్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అఫీషియల్గా కమ్యూనికేట్ అయినాయి, లీగల్గా కమ్యూనికేట్ అయినాయి. డెఫినెట్గా దీనిపైన చర్య తీసుకోవాల్సినటువంటి బాధ్యత మరి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి స్పీకర్ వారి పైన ఉంటుంది, బాధ్యత వారి పైన ఉంటుంది. ఖచ్చితంగా ఈ యొక్క అసెంబ్లీని చక్కగా, ఎందుకంటే ఎవరు తప్పు చేసినా వారిపైన చర్య తీసుకునే బాధ్యత వారి పైన ఉంది. వారికి సర్వ సర్వ హక్కులున్నాయి, సర్వ శక్తులు ఉన్నాయి కాబట్టి తప్పకుండా వారు చేయాలని చెప్పేసి కూడా మేము ప్రార్థిస్తూ, మరి ఈ రకమైనటువంటి ఫిరాయింపులని ప్రోత్సహించే ధోరణి కూడా బంద్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి కూడా నేను ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.